Welcome to Pragathi News. కావలి బోగోలు railway ఉన్నత అధికారులతో కలిసి కావలి బోగోలు ఫ్లై ఓవర్ బ్రిడ్జిలు అండర్ పాస్ ప్రాంతాలు పరిశీలన ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి.
లోని బోగోలు మండలం, అదేవిధంగా కావలి పట్టణంలో ఉన్నటువంటి ఎల్సీ గేట్లన్నింటినీ కూడా సందర్శించే నిమిత్తం దక్షిణ మధ్య రైల్వే శాఖకు సంబంధించినటువంటి సీనియర్ డిఎన్ గారు, అదేవిధంగా వాళ్ళ సంబంధిత అధికారులందరూ కూడా ఈరోజు ప్రతి గేటుని కూడా సందర్శించడం జరిగింది. కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి దగదర్తి మండలం మొదలుకొని అడవి లక్ష్మీపురం వరకు ఉన్నటువంటి అన్ని గేట్లు కూడా తొలగించాలి. అవకాశం ఉన్న దగ్గర ఫ్లైఓవర్ బ్రిడ్జీలు, లేని దగ్గర అండర్ బ్రిడ్జీలు పెట్టి ప్రతి ప్రాంతంలో కూడా ప్రజలకి అసౌకర్యం కలగకుండా ఉండాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా రైల్వే శాఖ తీసుకున్న నిర్ణయాల మేరకు ఈ రోజున అధికారులందరూ కూడా మన ప్రాంతానికి కూడా విచ్చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా కావలి పట్టణంలో బుడంగుంట గేటు అనాదిగా కూడా ప్రజలకి నో గేటు ఉంది కానీ సౌకర్యాలు లేని పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ఈ రోజున చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న చూస్తున్నాం. అందరూ కూడా ఉదయగిరి బ్రిడ్జి మీదనే పరి నడవాల్సిన పరిస్థితి ఉంది. ట్రాఫిక్ ఎక్కువైన రోజు జామ్ అయినటువంటి పరిస్థితులు మనం అందరం కూడా చవి చూస్తున్నాం. ఈ సందర్భంలో ఉదయగిరి రోడ్లో ఉన్నటువంటి వన్ ఫిఫ్టీ సిక్స్ గేటు కానీ, అదేవిధంగా మానసాల సెంటర్ దగ్గర ఉన్నటువంటి వన్ ఫిఫ్టీ ఫైవ్ గేటు కూడా రెండు వేల ఎనిమిదిలో శాంక్షన్ అయినప్పటికీ ల్యాండ్ అక్విజిషన్ కారణాల వల్ల ఫ్లైఓవర్ బ్రిడ్జి శాంక్షన్ చేస్తే దీనివల్ల కొన్ని వందల మందికి ఇబ్బందులు పడుతున్నారు, వ్యాపారస్తులు నష్టపోతున్నారు. రెండోది, వాళ్ళ ఇళ్ళకి చేరడానికి ఎక్కువ దూరం ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి దీన్ని అండర్ బ్రిడ్జిగా మార్చమని చెప్పి నేను నేను కానీ ఎంపీ గారు కానీ ఇద్దరం కూడా రైల్వే అధికారులకు తెలియజేయడం జరిగింది. వారు ఈరోజు ఇన్స్పెక్షన్ నిమిత్తం కూడా కావలికి విచ్చేశారు. తప్పకుండా ఈ ప్రాంతంలో తప్పకుండా ఆర్ ఆర్యూబిని ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళ దృష్టికి తేవడం జరిగింది. వాళ్ళు కూడా టెక్నికల్గా కూడా చూస్తున్నారు. గతంలో ఆల్రెడీ ఫ్లైఓవర్ కోసంగా వాళ్ళు కట్టున్నారు. ఆ నష్టాన్ని ఆర్అండ్బి డిపార్ట్మెంట్ భరిస్తే అండర్ పాస్ కట్టడానికి రైల్వే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదని వాళ్ళు కూడా ఇండైరెక్ట్గా సమాచారం చేయడం కూడా జరుగుతుంది. దీనికి సంబంధించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నేను ఆల్రెడీ దీన్ని లేఖ రూపంలో కూడా తెలియజేస్తున్నా. అరవై రెండు కోట్లు పెట్టి ఓవర్ బ్రిడ్జి కట్టే బదులు రైల్వే డిపార్ట్మెంట్కి ఏడున్నర కోట్ల రూపాయలు చెల్లిస్తే అండర్ బ్రిడ్జి వాళ్ళు పది పన్నెండు కోట్లతో అండర్ బ్రిడ్జి చేస్తే ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా వాళ్ళ గమ్యాన్ని ఈజీగా చేరేదానికి, పక్కనే పంపింగ్ చేయడానికి కూడా ఆరు వాటర్ కూడా స్ట్రోమ్ వాటర్ని కూడా హార్వెస్ట్ చేయడానికి కూడా ఇబ్బంది లేకుండా మున్సిపల్ అధికారులు కూడా తీర్మానం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అన్ని విధాలా కావలి ప్రజలకు సౌకర్యంగా ఉండేదానికి అండర్ బ్రిడ్జి అని చెప్పి సీఎం గారికి కూడా తెలియజేశాను. వారు కూడా రైల్వే అధికారులకు తెలియజేస్తామని చెప్పారు. అన్ని అనుకూలిస్తే తొందరలోనే దీనికి ఆర్యూబీకి నామకరణం కూడా జరగబోతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా బుడంగుంటకు సంబంధించి బుడంగుంట గేటుకు సంబంధించి L C number one fifty six Anna canteen దగ్గర నుంచి మొదలుకొని అక్కడ ఫ్లైఓవర్, చిన్న ఫ్లైఓవర్గా నిర్మిస్తే ఆ ఇందిరానగరు, వెంగళరావు నగరు, అదేవిధంగా బాలకృష్ణ నగరు, ఇందిరమ్మ కాలనీకి సంబంధించిన పేద బడుగు బలహీన వర్గాలు జీవించేటువంటి ఆ ప్రాంత ప్రజలు ఈరోజు సౌకర్యాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. నిద్రలేసి టౌన్లో పనులు కూలి పనులకు వచ్చి నడిచి వచ్చేటువంటి వాళ్ళకి ఉదయగిరి బ్రిడ్జి మీద నడిచిపోవడంలో ఎక్కువ కిలోమీటర్లు నడవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ బ్రిడ్జి కూడా ఏర్పాటు చేసినట్లయితే వాళ్ళకి అన్ని విధాల సౌకర్యం ఉంటుందనే విషయాన్ని కూడా అధికారులకు తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా ఈరోజు ఫీజిబిలిటీ ఉంది, తప్పకుండా దాన్ని నిర్మించేదానికి మేము కూడా సాంకేతికమైనటువంటి డిపిఆర్లు తయారు చేసుకుని పై అధికారులకు తెలియజేసి తొందరలో శాంక్షన్ చేస్తామని వారు హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజున మనకి డిఎన్ కావచ్చు, ఆ రైల్వే డిపార్ట్మెంట్ మనకంటే కూడా యాక్టివ్గా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఎల్సీ గేట్ని తొలగించాలనే దృఢ సంకల్పంతో వాళ్ళు చాలా యాక్టివ్గా ఉన్నారు. పిలిచింది తడువుగా వాళ్ళు వస్తున్నారు. నిజంగా వాళ్ళందరినీ పేరు పేరున అభినందిస్తున్నా. ఇటువంటి అధికారులు దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నా. మా కావలికి రైల్వే డిపార్ట్మెంట్ పరంగా అందరు అధికారులు కూడా ప్రోత్సహిస్తున్నందుకు రైల్వే డిపార్ట్మెంట్ అధికారులందరినీ కూడా అభినందిస్తూ వారి ఆధ్వర్యంలో కావలి నియోజకవర్గంలోని ఎల్సీ గేట్లన్నింటినీ కూడా అవకాశం ఉన్నంత వరకు ఆర్యూబీలు గాను, అవకాశం లేని దగ్గర ఆర్ఓబీలుగా మార్చి ప్రతి ఒక్క ఎల్సీ గేటుని తొలగించి ప్రాణాలకు నష్టం జరగకుండా, మన జంతువులకు నష్టం జరగకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేసే దాంట్లో కావలి ఎమ్మెల్యేగా నేను నిరంతరం కూడా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి ఒక young and dynamic A day senior D N గారు ఈరోజు మనకు రైల్వే డిపార్ట్మెంట్లో వచ్చి మాతో పాటు ఇప్పటి వరకు కలిసి తిరిగి, జనరల్గా అధికారులు ఏదో చూసుకొని పోతా ఉంటారు, కానీ వాళ్ళు చేయాలని ఒక చిత్తశుద్ధి, చేయాలని ఒక దృఢ సంకల్పం, ఈ ప్రాంత అభివృద్ధికి మేము కూడా పనిచేయాలని ఒక ఆశాభావంతో వాళ్ళు పనిచేస్తున్నందుకు మరొకసారి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారి ఆధ్వర్యంలో కావలిలో అన్ని బ్రిడ్జిలు కూడా పూర్తి అవుతాయని అందరి విశ్వాసంతో కావలి ప్రజలానికి అందరికీ కూడా హామీ ఇస్తూ సెలవు తీసుకుంటారు. ధన్యవాదాలు.
P R water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. P R water proofing. గత పది సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, P R water proofing, Sanath Nagar, Gudur.